ప్రభు పేరట మీ అందరికీ శుభాభివందనములు. charlesspurgeon గారి విశ్వాసపు చెక్బుక్ నుండి ఈరోజు అనుదిన వాక్య ధ్యానం. నా దేవుడు నా ప్రార్థన నాలకించును. మీకా గ్రంథము ఏడవ అధ్యాయము ఏడవ వచనము. కొన్నిసార్లు స్నేహితులే అపనమ్మకస్తులుగా మారవచ్చు. అయితే ప్రభువు మనలను విడిచి దూరంగా ఎప్పుడూ వెళ్ళిపోడు. కారణం, ఆయన కృపా కనికరాలను మనం పొందాం కదా. ఆయన మన ప్రార్థనా మనవులను ఎప్పుడు వినేవాడుగా ఉంటాడు. ప్రవక్త ఇలా అంటున్నాడు, స్నేహితుని యందు నమ్మిక ఉంచవద్దు, ముఖ్య స్నేహితుని నమ్ముకొనవద్దు. నీ కౌగిటిలో పండుకొని ఉన్న దాని ఎదుట నీ పెదవుల ద్వారమునకు కాపు పెట్టుము. కుమారుడు తండ్రిని నిర్లక్ష్యపరచుచున్నాడు, కుమార్తె తల్లి మీదికిని కోడలు అత్త మీదికిని లేచెదరు. ఎవరి ఇంటివారు వారికే విరోధులగుదురు. ఇలాంటి పరిస్థితి చాలా దౌర్భాగ్యకరమైనది. అయినప్పటికీ మనకు నిజమైన స్నేహితుడు ఉన్నాడు. మన కష్ట సుఖాలు ఆయనతో చెప్పుకోవచ్చు. ఆయనెవరో కాదు, మన ప్రభువైన యేసుక్రీస్తే. కాబట్టి మనం ఆ ప్రభు వైపు చూడడమే జ్ఞానయుక్తమైన పని. అంతేగాని ఇతరులతో మనం గొడవ పడకూడదు. మన సొంత బంధువులే మన ప్రేమపూర్వకమైన మనవులను తృణీకరించినప్పుడు ఇక మనం చేయగలిగినదంతా కేవలం మన రక్షణకర్త అయిన దేవుని సన్నిధిలో కనిపెట్టడమే. ఆయన మన ప్రార్థన వింటాడు. మనం ఎదుర్కొంటున్న శ్రమలను, నలుగులాటను ఆయన చూస్తున్నాడు. అప్పుడు నా శత్రువా, నా మీద అతిశయింపవద్దు అని మనం సాతానుతో చెప్పగలిగేటట్లు దేవుడు చేస్తాడు. మన దేవుడు సజీవుడు, ప్రేమస్వరూపి గనుక మన మొర వింటాడు. ఆయన నిబంధనను స్థిరపరచేవాడు గనుక తప్పనిసరిగా మనలను ఆదుకుంటాడు. నా దేవుడు అని మనం ప్రభువును సంబోధిస్తున్నాం కాబట్టి పూర్తి నమ్మకంతో నా దేవుడు నా ప్రార్థన వినును అని చెప్పగలం. గాయపడి రక్తసిక్తమైపోయిన నా హృదయమా, నీ దుఃఖాన్ని నా దేవుని ఎదుట కుమ్మరించు. అప్పుడు దేవుని స్వరం మెల్లగా నీకు వినిపిస్తుంది.